హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వాతి. ఇవాల్టి వీడియోలో అయితే మేము కొత్తగా తల్లులు కాబోతున్న స్త్రీలందరికీ కూడా మంచి ఇన్ఫర్మేషన్, అంటే గర్భం దాల్చక ముందు, దాల్చిన తర్వాత ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాల్ని తెలియజేద్దాము అనుకుంటున్నాము. pregnancy అంటే ప్రతి ఒక్క స్త్రీకి కూడా ఒక అమృత వరంలా భావిస్తూ ఉంటాము. తల్లి కావాలని ఎవరికి ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి కూడా తల్లి కావాలని ఆశ ఉంటుంది. అయితే ఈ డ్యూరింగ్ pregnancy ఎలా ఉండాలి, అసలు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాల్ని మేమైతే తెలియజేద్దాము అనుకుంటున్నాము. అయితే నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ అంతా కూడా మాకు తెలిసిన మా ఫ్యామిలీ డాక్టర్స్ దగ్గర నుంచి గ్యాదర్ చేసింది. ఇందులో మీకు ఒకవేళ నచ్చని అంశాలు ఏమైనా ఉన్నట్టయితే మీరు స్కిప్ చేసుకోవచ్చు, అవాయిడ్ చేసుకోవచ్చు అనమాట. కానీ నేను చెప్పే ప్రతి విషయం కూడా ఆల్మోస్ట్ మేము డాక్టర్స్ దగ్గర నుంచి సేకరించిన విషయాలే మీకు తెలియజేస్తున్నాము. అలాగే ఇంట్లో మా పెద్దవాళ్ళ నుంచి తెలుసుకున్నవి, మా సిస్టర్స్ నుంచి కానీ, మన ఇంట్లో ఉంటారు కదండి ఆడవాళ్ళందరూ, వాళ్ళ యొక్క డ్యూరింగ్ pregnancy వాళ్ళు ఎలాంటి అనుభూతులు పొందారు, ఇలాంటి అనుభవాలన్నీ కూడా మేము తెలుసుకొని మీ ముందుకైతే తీసుకొచ్చాను. చాలామంది న్యూలీ మదర్స్ ఉన్నారు కదా, అంటే కొత్తగా గర్భం దాల్చిన వాళ్ళు, కొత్తగా అంటే ఫస్ట్ టైం గర్భం దాల్చిన వాళ్ళు, న్యూలీ బికమింగ్ మదర్స్, ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా డౌట్స్ ఉంటాయండి. టెన్షన్ కూడా ఉంటుంది ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఇంట్లో వాళ్ళు చెప్పినా ఇన్ ఇంట్లో వాళ్ళు చెప్తే వాళ్ళు సరిగ్గా వినరు, ఇంకా ఏదో తెలుసుకోవాలి, ఏదో జరుగుతుంది అన్న ఆందోళన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. సో అలా ఎవరైతే ఆందోళన పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఆందోళన లేకుండా మేమైతే ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నాము. pregnancy pregnancy అనేది మనకి త్రీ ట్రైమిస్టర్గా డివైడ్ చేయబడింది. త్రీ ట్రైమిస్టర్స్ అంటే first trimester, second trimester, third trimester. అంటే ప్రతి మూడు నెలల్ని ఒక దశగా తీసుకున్నారు, మూడు దశలుగా విభజించబడింది అనమాట. అయితే మనం first trimester గురించి మాట్లాడుకుందాం. కమింగ్ వీడియోస్లో మిగతా ట్రైమిస్టర్స్ గురించి కూడా నేను చెప్తాను. అయితే ఫస్ట్ ట్రైమి ట్రైమిస్టర్లో అంటే మొదటి మూడు నెలలు thirteen to twelve twelve to thirteen weeks pregnancy అనమాట ఇది. అంటే మనము ఎప్పుడైతే పీరియడ్స్ అవుతారో, periods four fifth day doctor count చేసుకుంటారు కదా, ఆ ఫిఫ్త్ డే నుంచి మిగతా థర్టీన్ వీక్స్ వరకు ఉండే మార్పులు, ఉండే ఫీలింగ్స్ ఎలా ఉంటాయి అన్న విషయాన్ని అయితే తెలియజేస్తాను. అలాగే ఈ మొదటి మూడు నెలల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న విషయం కూడా మనం తెలుసుకుందాం. అయితే ఫస్ట్ ట్రైమిస్టర్లో మొదటి మూడు నెలలు చాలా మంది భయపడుతూ ఉంటారు, అది రిస్కా రిస్క్ కాదా అని. ఒక రకంగా రిస్క్ అని చెప్పుకోవచ్చు, రిస్క్ కాదని కూడా చెప్పుకోవచ్చు. Risk first three months risk అని ఎలా చెప్పుకోవచ్చు అంటే, హెవీ ఎక్సర్సైజెస్ చేయడం వల్ల మనకి అబౌట్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత ఫుడ్ డైట్ లేకపోతే ఫుడ్ ఏవైతే కన్జ్యూమ్ చేయకూడదో అలాంటి ఫుడ్స్ కన్సంప్షన్ చేయడం వల్ల కూడా అబార్ట్ అవుతుంది. ప్రెగ్నెన్సీని కేరింగ్గా చూసుకోవాలి కాబట్టి ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే త్రీ మంత్స్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. డైట్ వల్ల కానీ, హెవీ ఎక్సర్సైజ్ వల్ల కానీ, లేదా స్ట్రెస్ వల్ల కానీ అబార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అంటే మిస్క్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది రిస్క్గా మనం భావించవచ్చు. నో రిస్క్ దేనికంటారా? ప్రెగ్నెన్సీకి మనం ఇప్పుడు చాలామంది ఇప్పుడున్న తరుణ్ ఈ జనరేషన్లో pregnancy అంటే బెడ్ రెస్ట్ అనుకో బెడ్ రెస్ట్ అనుకుంటున్నారు, లేకపోతే ఏదో సంథింగ్ సిక్ లాగా భావిస్తున్నారు, ఏదో అయింది అన్న భావనలో ఉండి ఎక్కువగా రెస్ట్ తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. రెస్ట్ is important, కానీ దీన్ని ఎంజాయ్ చేస్తూ మనం రెస్ట్ తీసుకోవాలి. అయితే నో రిస్క్ అని చెప్పుకున్నాం కదా, ఇది దేనికంటే హ్యాపీగా వాకింగ్ చేసుకోవచ్చు, మంచి ఫుడ్ తీసుకోవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కూడా హ్యాపీగా విత్ డాక్టర్ సజెషన్తో హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఈ రకంగా మనం నో రిస్క్ అని చెప్పుకోవచ్చు. pregnancy టైంలో ఎంత యాక్టివ్గా ఉంటే మనకి అంత మంచిది. సో ఫస్ట్ త్రీ మంత్స్లో మనకి పీరియడ్స్ అయిన ఫిఫ్త్ డే తర్వాత నెక్స్ట్ మంత్ పీరియడ్స్ రానప్పుడు మనకి తెలుస్తుంది, అంటే టూ వీక్స్ ఆల్మోస్ట్ గడిచిపోతాయి. ఎప్పుడైతే మనకి పీరియడ్స్ మిస్ అవుతామో అప్పుడే మనం ఇమీడియట్గా ఇప్పుడైతే ప్రజెంట్ డేస్లో అయితే ఇంట్లోనే చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి పాజిటివ్ అయినట్టయితే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఇలాంటి విషయాల్లో ఎప్పుడూ అశ్రద్ధ వహించకూడదు. మనం డాక్టర్ని వెంటనే కన్సల్ట్ అయితే డాక్టర్స్ మనకి ఫోలిక్ యాసిడ్ మెడిసిన్స్ ఇస్తారు. అయితే వాళ్ళు ఇచ్చే ఈ ఫోలిక్ యాసిడ్ మెడిసిన్ దేనికో అనుకుంటున్నారు కదా, ఇదేంటంటే ఈ ఫోలిక్ యాసిడ్ మెడిసిన్స్లో విటమిన్ డి కాంప్లెక్స్ అనేది ఉంటుంది. సో దీన్ని కన్జ్యూమ్ చేయడం వల్ల బర్త్ డిఫెక్ట్స్ అనేవి పిల్లలకి ఉండవన్నమాట. అంటే చాలా వరకు డిఫెక్టివ్గా ఉంటారు కదా పిల్లలు బోర్న్ పుట్టినప్పుడు, అలాంటి డిఫెక్ట్స్ ఏమీ లేకుండా, అలాంటివి ఏమీ రాకుండా, అటాక్ అవ్వకుండా ఈ ఫాలిక్ యాసిడ్ సప్లిమెంటరీ వల్ల మనకి హెల్ప్ అవుతుంది. అండ్ తర్వాత వచ్చేసి మనం బ్లడ్ టెస్ట్ అన్నీ కూడా చేయించుకోవాలి. ఒకవేళ హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే థైరాయిడ్ కానీ, డయాబెటీస్ కానీ ఇలాంటివి ఉన్న వాళ్ళైతే మరికొద్దిగా జాగ్రత్త వహించి మనం డాక్టర్ని కన్సల్ట్ అవుతాం కాబట్టి వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్ని టైంకి వాళ్ళు చెప్పినట్టుగా యాస్టిస్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కొందరు లేడీస్ కూడా ఈ రోజుల్లో మనం చూస్తున్నాం స్మోకింగ్ అండ్ ఆల్కహాలిక్ కూడా అలవాటు పడుతున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే అది ఈ మొత్తం గర్భ గర్భం దాల్చిన మొదటి నెల నుంచి తొమ్మిదవ నెల వరకు కూడా, అంటే డెలివరీ అయ్యే వరకు కూడా అలాంటి జోలికి వెళ్ళకపోతే బేబీస్కి చాలా మంచిది. ఆల్కహాల్ కూడా తీసుకోకూడదు, స్మోకింగ్ కూడా చేసుకో చేయకూడదు అనమాట. ఎందుకంటే ఆల్కహాల్ టేకింగ్ చేసుకోవడం వల్ల పిల్లలు చాలా క్రాంకీ బిహేవియర్ అండ్ హైపర్డ్గా అనేక రకమైన ప్రాబ్లమ్స్తో కూడా పుడతారు అని మన పెద్దలు అంటున్నారు అండ్ డాక్టర్స్ కూడా చెప్తున్నారు. సో ఇలాంటివి ఎవరికైనా హ్యాబిటెట్స్ ఉంటే అవాయిడ్ చేసుకుంటే చాలా మంచిది. అండ్ చాలా మందికి ఉండే ఉండే డౌట్ ఏంటంటే pregnancy టైంలో కాఫీ తాగచ్చా, టీ తాగచ్చా, వేడి చేస్తుందేమో.
అని అనుకుంటూ ఉంటారు. ఓకే, అందులో కెఫైన్ ఉంటుంది కాదనము, కెఫైన్ కూడా డ్రగ్ అని కూడా కొందరు అంటూ ఉంటారు. అయితే ఇది డ్రగ్ ఎప్పుడవుతుందంటే ఎక్కువ మోతాదులో తీసుకున్నా లేదా దానిలో ఇంకేదైనా అదర్ మెథడ్ యాడ్ చేసినప్పుడు అది డ్రగ్గా మారుతుంది. కానీ కొద్దిగా కెఫైన్, కొద్దిగా కాఫీ, కొద్దిగా టీ తీసుకోవడం వల్ల ఎలాంటి హాని జరగదు. డాక్టర్స్ అయితే ఖచ్చితంగా రోజుకి చిన్న కప్స్తో టూ కప్స్ తీసుకోవచ్చు అని చెప్తున్నారు, టీ ఆర్ కాఫీ. ఎందుకంటే కొందరికి టీ కానీ కాఫీ కానీ లేకపోతే అసలు తీవ్రమైన తలనొప్పి వచ్చేస్తుంది. సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఒక స్మాల్ కప్తో tea cups, tea or coffee హ్యాపీగా మీ pregnancy టైంలో మీరు తీసుకోవచ్చు. pregnancy టైంలో సెల్ఫ్ మెడిసిన్స్ అనేవి యూజ్ చేయకూడదు. లైక్ గ్యాస్ట్రిక్ ఫామ్ అయినా, వామిట్స్ అయినా మనం స్వతహాగా మనకి తెలిసిన టాబ్లెట్స్, ఇప్పుడు కోల్డ్ అయింది కదా అని సినరెస్ట్, కొద్దిగా ఫీవర్ వచ్చింది కదా అని పారాసెటమాల్ లేదా సిప్లా ఇలాంటి మెడిసిన్స్ ఏవి వేసుకోకూడదు అనమాట. విత్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ are మన డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళు చెప్పిన విధంగానే మెడిసిన్ తీసుకోవడం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే అందరి బాడీస్ ఒకేలా ఉండవు కాబట్టి, ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి pregnancy టైంలో సెల్ఫ్ మెడికేషన్ అనేది అస్సలు ఉండకూడదు. మనం సెల్ఫ్గా మనకి నచ్చిన మెడిసిన్స్ని అసలు యూజ్ చేయకూడదు. డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళకి మన సమస్య చెప్పి ఆ తర్వాత వాళ్ళు నిర్ధారించాకే మనం మెడిసిన్ అనేది టేకిన్ తీసుకోవాలి. చాలామంది పెట్స్ కూడా పెంచుతూ ఉంటారు. ఈ త్రీ మంత్స్ మనం ఫస్ట్ ట్రైమిస్టర్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మొదటి మొదటి మూడు నెలల్లో పెట్స్ని క్లీన్ చేయడం, పెట్స్ పాటీ క్లీన్ చేయడం, పెట్స్ మోషన్ని పిక్ చేయడం ఇలాంటివి ఏవి కూడా పెట్టుకోకూడదు. ఇలాంటివి పెట్టుకోవడం వల్ల కూడా మనకి హెల్త్ సిక్నెస్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన బాడీ చేంజ్ అవుతుంది, హార్మోన్స్ చేంజ్ అవుతాయి, లోపల మనకు కొద్దిగా సిక్నెస్ ఉంటుంది. ఇవన్నీ కూడా కొంచెం ఉండకూడదు, మనం కొద్దిగా హెల్తీగా ఉండాలి, లోపల బేబీకి ఎలాంటి ఎఫెక్ట్ అవ్వకూడదు స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి అనుకుంటే పెట్స్ క్లీనింగ్ మీరు కాకుండా ఇంట్లో ఇంకెవరైనా మన హస్బెండ్, మీ హస్బెండ్స్ కానీ లేదా మదర్స్ కానీ అత్తయ్యలు కానీ ఎవరున్నా వాళ్ళతో క్లీన్ చేయించుకుంటే చాలా మంచిదని డాక్టర్స్ అయితే అంటున్నారు. డ్యూరింగ్ pregnancy ఫస్ట్ త్రీ మంత్స్లో కూడా మంచి ఫ్రూట్స్, వెజిటేబుల్స్, కీరా ఇలాంటి ఫుడ్స్ అన్నీ కూడా చక్కగా తీసుకోవాలి. ఇలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల లోపల గ్రో అయ్యే బేబీకి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే చాలా మందికి ఫస్ట్ త్రీ మంత్స్లో సిక్నెస్ ఉంటుంది. కొందరికి ఉదయం లేవగానే మార్నింగ్ సిక్నెస్ అంటారు దాన్ని. ఉదయం లేవగానే వికారంగా, నోజియా, వామిటింగ్స్, తల తిప్పుతున్నట్టుగా ఉంటుంది. కొందరికి ఈవినింగ్ సిక్నెస్, మరికొందరికైతే హోల్ డే అంతా కూడా సిక్గా ఉంటారు. సో ఇవన్నీ కూడా ఒక టైప్ ఆఫ్ బాడీలో చేంజెస్ అక్యూర్ అవుతాయి. మనం దీన్ని ఈ మొదటి మూడు నెలల్లో వీటి వల్ల వెయిట్ లాస్ అవ్వడం కూడా జరుగుతుంది. దానికైతే భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మనకు డాక్టర్స్ చెప్తారు, పెద్దలు కూడా అంటూ ఉంటారు ఈ టైంలో వెయిట్ తగ్గినా కూడా ఏమీ ప్రాబ్లం ఉండదు. నార్మల్గా pregnancy టైం అనగానే మనం వెయిట్ స్టార్టింగ్ త్రీ మంత్స్లో అయితే ఇంక్రీజ్ అయిపోము. వెయిట్ ఇంక్రీజ్మెంట్ అనేది లేటర్ ఆన్ ఫోర్త్ మంత్లో, ఫిఫ్త్ మంత్లో అనేది మనం వెయిట్ ఇంక్రీజ్ అవుతాం కాబట్టి ఇప్పుడు లూజ్ అవుతారు. నైంటీ పర్సెంట్ స్టార్టింగ్ త్రీ మంత్స్లో ఎవరైనా కూడా one or two kgs weight lose అనేది ఉంటుందన్నమాట. Because అన్ఈజీగా అనిపించడం, వే తర్వాత వామిటింగ్స్, ఏమి తినబుద్ధి అవ్వదు, ఏది తిన్నా బయటికి వచ్చేయడం, ఇలాంటి వల్ల కూడా మనం వెయిట్ లూజ్ అనేది అవుతాము. సో చాలా మందికి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి వామిటింగ్ ఫీలింగ్స్ అలాగా అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఎర్లీ మార్నింగ్ కొద్దిగా అల్లాన్ని వేడి నీళ్ళల్లో మరిగించుకొని కాస్త తాగాలి. మరి ఎక్కువగా తాగకూడదు, చాలా తక్కువ. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే జింజర్ క్యాప్సూల్స్ కానీ ginger tablets, chocolates like Vicks chocolates ఎలా ఉంటాయి ఆ టైప్లో జింజర్ ఫ్లేవర్లో కూడా మనకి దొరుకుతున్నాయి అనమాట. అలాంటివి తీసుకున్న ఆ నాసియా ఫీలింగ్ లేదా వామిట్ ఫీలింగ్స్ కొంతవరకు తగ్గుతాయి అన్నమాట. తర్వాత ఇంకొకటి, స్టార్టింగ్ త్రీ మంత్స్లో are during whole ప్రెగ్నెన్సీలో కాన్స్టిపేషన్ ప్రాబ్లం చాలా మందికి ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువగా తాగాలి, అలాగే ఫైబర్ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. ఇంకా ఒకే చోటులో కూర్చోవడం, మనం కొందరు ఏంటంటే pregnancy కదా మనం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అలాగే ఉండడం, ఒకే దగ్గర ఉండడం, ఎక్కడికి వెళ్ళకపోవడం లాంటివి చేస్తారు. అలా కాకుండా కాస్త ఒక జస్ట్ ట్వంటీ మినిట్స్ వాకింగ్ అయినా మనం పెట్టుకొని రెగ్యులర్గా వాకింగ్ చేసుకుంటే చాలా మంచిది. బాడీకి కూడా ఎక్సర్సైజ్ అవుతుంది అండ్ లోపల బేబీ కూడా హెల్దీగా గ్రో అవుతుంది. ఈ విధంగా చేయడం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం నుంచి మనం కొంతవరకు బయటపడచ్చు. సో ఇవన్నీ కూడా మనకి సిక్నెస్ లా ఉంటుంది స్టార్టింగ్ త్రీ మంత్స్, ఎందుకంటే లోపల ఒక ప్రక్రియ జరుగుతుంది కాబట్టి, ఒక బేబీ ఫామ్ అవుతుంది కాబట్టి, ఎంత పెద్ద ప్రాసెస్ లోపల జరుగుతుందంటే అది జరుగుతుంది కాబట్టి మనం బయట కంపల్సరీ సిక్ అవుతాము, రెస్ట్ కావాలి అనిపిస్తుంది, పడుకోవాలి అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఫస్ట్ త్రీ మంత్స్ ఉంటాయి, మనం బేర్ చేయాల్సిందే. అయితే కొన్ని సందర్భాల్లో కొందరికి హెవీ బ్లీడ్ అయినా, లేకపోతే బాగా సివియర్ పెయిన్ ఉన్నా, ఇంకేదైనా అదర్ ప్రాబ్లమ్స్గా అనిపిస్తే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఇలాంటి విషయాల్లో మాత్రం అసలు అశ్రద్ధ వహించకుండా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇమీడియట్ చెకప్ అనేది మస్ట్ అండ్ ఇంపార్టెంట్ అనమాట. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటే మీరు ఫస్ట్ త్రీ మంత్స్ అయితే హ్యాపీగా కంప్లీట్ చేయొచ్చు. అలాగే ఫస్ట్ త్రీ మంత్స్ ఎంత రిస్క్, తర్వాత ఎంత నాజీగా వామిటింగ్ సెన్సేషన్స్తో ఉన్నా కూడా, మనం ఎంత నీరసంగా ఉన్నా కూడా ఈ ఫస్ట్ త్రీ మంత్స్ కొద్దిగా పెయిన్ఫుల్గా అనిపించినా మనం ఆ పెయిన్ని కూడా ఎంజాయ్ చేస్తేనే మదర్హుడ్ని కూడా ఎంజాయ్ చేయగలం అనమాట. ఇది ఫస్ట్ త్రీ మంత్స్లో గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అండ్ అలాగే మనం నెక్స్ట్ వీడియోలో సెకండ్ ట్రైమిస్టర్ గురించి మాట్లాడుకుందాం. Thanks for watching this video. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి.